ఏపీ శాసనసభలో ఎమ్మెల్యేలు కామినేని శ్రీనివాస్, నందమూరి బాలకృష్ణల మధ్య జరిగిన చర్చలో తన పేరు ప్రస్తావనకు రావడంపై సినీ నటుడు చిరంజీవి స్పందించారు. వైకాపా ప్రభుత్వ హయాంలో సినిమా టికెట్ల ధర పెంపు కోరుతూ చేసిన ప్రయత్నాల్ని, అప్పుడు జరిగిన పరిణామాల్ని వివరిస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. అప్పట్లో తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన కొంతమంది నిర్మాతలు, దర్శకులు, చలనచిత్ర వాణిజ్య మండలి ప్రతినిధులు నా వద్దకు వచ్చి టికెట్లు రేటు ధరల పెంపు కోసం రాష్ట్ర ప్రభుత్వంతో నేను మాట్లాడితే బాగుంటుందని, అందుకు చొరవ తీసుకోవాలని కోరారు. వారి సూచనల మేరకు అప్పటి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి పేర్ని నానితో మాట్లాడా. ఆయన ఒకరోజు ఫోన్ చేసి ముఖ్యమంత్రి మిమ్మల్ని కలవనున్నారని, మీరు భోజనానికి రావాలంటూ ఓ తేదీని ఖరారు చేశారు. ముఖ్యమంత్రి నివాసానికి సాదరంగా ఆహ్వానించారు. మధ్యాహ్న భోజనం చేస్తున్న సమయంలో నాటి సీఎం జగన్ కు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించా. సమయం ఇస్తే పరిశ్రమ నుంచి అందరం వచ్చి కలుస్తామని తెలిపా. కొన్ని రోజుల తర్వాత మంత్రి పేర్ని నాని ముఖ్యమంత్రిని కలిసేందుకు ఏర్పాట్లు చేశారు. అప్పుడు బాలకృష్ణను సంప్రదించడానికి ఫోన్లో ప్రయత్నించా, కానీ ఆయన అందుబాటులోకి రాలేదు. నిర్మాత జెమినీ కిరణ్ కూడా ప్రయత్నించారు, కానీ బాలకృష్ణను కలవలేకపోయారు. దాంతో ఆర్ నారాయణమూర్తి సహా కొంతమంది వెళ్లి జగన్ను కలిసి సినీ పరిశ్రమకు ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని కోరాం. నేను ఆ చొరవ తీసుకోవడంతోనే అప్పట్లో ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపునకు అంగీకారం తెలిపింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. వీరసింహారెడ్డి సినిమాకైనా, నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ ధరలు పెరగడానికి కారణమైంది. నిర్మాతలకు, పంపిణీదారులకు, ప్రదర్శనకారులకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రులతోనైనా సామాన్యుడితోనైనా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చి పుచ్చుకునే విధానంలో మాట్లాడతాను. ప్రస్తుతం విదేశాల్లో ఉండడంతో ఈ ప్రకటన ద్వారా వాస్తవాన్ని తెలియజేస్తున్నా అని చిరంజీవి అందులో పేర్కొన్నారు.